నమస్తే, welcome to T V triple nine news. Kuppam municipal పరిధిలోని కొత్తపేటలోని ఎన్టీఆర్ స్టేడియంలో కొత్తపేట క్రికెట్ ప్రీమియర్ లీగ్ పోటీలను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులను ఉత్తేజపరచడానికి క్రికెట్ పోటీలను నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఇన్ఛార్జి అప్పు, మాజీ గంగమ్మ గుడి chairman R R Ravi, Lions Club అధ్యక్షుడు మహేష్ మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ద్వారా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. So thank you sir for your wonderful cooperation. అదేవిధంగా మహేష్ సార్ గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అబ్బో.
Sir, please come to the dais. రండి బాలాజీ, వెళ్ళండి. సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మంజు అన్న గారిని కూడా అప్పన్న ద్వారా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, మీరు ఇక్కడ విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రారంభించడానికి సో ఇన్ఛార్జ్ ముఖేష్ అన్న గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సో అదేవిధంగా నవీన్ అన్న గారిని కూడా సత్
ప్లేయర్స్ కూడా పర్చేస్ చేసినారు. ప్లేయర్స్ కూడా పర్చేస్ చేసినారు.